హలో ఎవ్రీవన్, మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మీ ముందుకు తెస్తున్నాము. మన హిందువులకు అతి పవిత్రమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో వివిధ వ్యక్తులు వివిధ దేవుళ్లకు వారి వారి ఇష్ట దేవతలకు పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటారు. అందులో హనుమాన్ ఒకరు. ముఖ్యంగా మన ఆంధ్ర, కర్ణాటకలో ఎక్కువగా హనుమాన్ టెంపుల్ను విజిట్ చేస్తూ ఉంటారు. అలాంటి ఆలయాలే మన అనంతపురం జిల్లాలో Muradi NEMAKALLU KASAPURAM. Vijayanagara రాజుల్లో గొప్పవాడైన శ్రీకృష్ణదేవరాయల యొక్క మత గురువే వ్యాసరాయలు. ఆయనచే ప్రతిష్ఠించబడిన 732 ఆలయాల్లో ఇవి కూడా ఒకటి. వీటి గురించి తెలుసుకునే ముందు వ్యాసరాయల గురించి తెలుసుకుందాం రాండి. కొన్ని కథనాల ప్రకారం క్రీస్తు శకం 15వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు పాలిస్తున్న సమయంలో ఆయనకు పరిపాలన రీత్యా కొన్ని ఆటంకాలు, గండాలు ఎదురవుతాయి. వాటిని ఎదుర్కోవడానికి 3 సంవత్సరాలు తన సింహాసనాన్ని త్యాజించాల్సి వస్తుంది. ఇందుకు గాను ఆయన మంత్రులు ఒక ఉపాయాన్ని ఆలోచించి రాజ్యానికి ఎవరినైనా రాజుగా చేస్తే వారు మోసపూరితంగా ఆలోచించి రాజ్యాన్ని అపహరించే అవకాశం ఉందని ఒక ఏనుగుకు రాజ్యాన్ని ఇచ్చి పాలించాలని అనుకుంటారు. ఒక సుముహూర్తంలో పట్టాభిషేకం చేస్తుండగా ఎక్కడ నుండో వచ్చిన ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి ఆ ఏనుగు తన మెడలో ఉన్న పూలహారం తీసుకుని ఆ వ్యక్తి మెడలో వేస్తుంది. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఆ వ్యక్తి వద్దకు వెళ్ళి రాజ్యాన్ని స్వీకరించమని కోరుకుంటాడు. అతనే వ్యాసరాయల వారు. 3 సంవత్సరాలు పాలించాక మరలా శ్రీకృష్ణదేవరాయల వారికి తన రాజ్యాన్ని ఇచ్చి రాజ్య పర్యటన చేసిన మహనీయుడు శ్రీ వ్యాసరాయల వారు. అలాగే తిరుమలలో ప్రధాన అర్చకుడి సమస్య వచ్చినప్పుడు ఆయనే ప్రధాన అర్చకుడిగా ఉండి శ్రీవారికి సేవలు అందించాడు. అలాగే శ్రీవారి గర్భగుడిపై శ్రీవారి దర్శనార్థం ఆలయ గర్భగుడి గోపురంపై విమాన వెంకటేశ్వర స్వామికి ప్రాణప్రతిష్ఠ చేసింది ఇతనే. ప్రస్తుతం తిరుమలలో శ్రీవారిని దర్శనం చేసుకున్న తర్వాత విమాన గోపురంపై దర్శనం చేసుకోవడం ఆనవాయితీ. 15వ శతాబ్దంలో హిందూ మతాన్ని చాటి చెప్పడానికి ఆయన 732 హనుమాన్ దేవాలయాలను నిర్మించాలని పూనుకొని అందులో 729 ఆలయాలను నిర్మించి సకాలంలో పూర్తి చేయడానికి ఒకరోజు ఉండడం వలన ఆయన తపోశక్తితో ఒకే రోజు 3 చోట్ల శ్రావణ మాసం శ్రవణ నక్షత్రం మంగళవారం రోజున 3 విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేశాడు. ఇంతటి మహనీయమైన క్షేత్రాలు మన చుట్టుపక్కల ఉండడం ఎంతో చెప్పుకోదగినవి. ఒకే రోజు ఈ 3 దేవాలయాలను దర్శనం చేసుకోవడం వలన అన్ని గండాలు తొలగి కోరిన కోరికలు తీరుతాయని నమ్మకం. ఎక్కువగా కర్ణాటక, తెలుగు రాష్ట్రాల వారు శ్రావణ మాసంలో ఈ హనుమాన్ దేవాలయాలకు తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్.